Turino College of Management.
Turino కాలేజీయా? మీరేంటి సార్ నాకు జాగ్రత్త చెప్పి నా లైఫ్ కాపాడి మీరు వెళ్ళి ఆ కాలేజీలో జాయిన్ అయిపోయారు. మీకేమైనా అయితే మీ పేరెంట్స్కి your responsibility.
ఒరే పిచ్చోడా, నీకు ఇంకా అర్థం కావట్లేదా?
మధ్యలో మీరెవరండి?
మట్టి బుర్రా.
భయ భయ భయ, వద్దు భయ, ప్లీజ్ భయ.
ఎక్కడికి వెళ్తావరా? Good morning officer.
భయ భయ,
మీరు చంపిన పాపం లేదురా.
నన్ను చంపితే నీకేం వస్తుంది భయ్యా?
సాటిస్ఫాక్షన్.
నాకు ఒక్క ఛాన్స్ ఇవ్వు, మా కాలేజ్లో సీట్ వచ్చేలా చేస్తాను.
ఎలా?
2 డేస్లో మా కాలేజ్లో పార్టీ ఉంది, అక్కడ సెట్ చేస్తాను.
అప్పటి వరకు ఎలుకలతో పడుకోవాలా? ఒక్కోటి ఎంత ఉంది.
కొన్ని రోజులు ఇక్కడే ఉంటారు.
రండి. ఏంటి బుట్టలో పడేశాడా?
మాటలతో మాయ చేస్తారండి, నమ్మేస్తాం.
సరే, మీ కర్మ.
ఎక్స్క్యూజ్ మీ, చిన్న డౌట్ అండి.
చెప్పండి.
విషయం తెలిసాక నాకు వచ్చిన కోపానికి ఆల్మోస్ట్ చంపేద్దాం అనుకున్నాను. మరి మీకు చేసిన దానికి మీకు ఏ ఫీలింగ్స్ లేవా అండి? Just out of curiosity.
చంపేస్తే ఒకే సరిపోతాడు, అందుకే పెళ్లి చేసుకున్నాను.
Of course. ఇంటి వాస్తు ప్రకారం గెస్ట్ రూమ్ ఇదే కదండి.
Super, wow, what joke madam.
It's nice, no?
మీరు వేసిన జోక్ ఓకే కానీ ఆవిడ వేసిన జోక్ నీళ్ళలో ముందు చంపేసి తెలుసా?
మీకు సీట్ ఇవ్వాల్సింది ఈవిడే.
What a joke madam, my laughter is coming from somewhere else.
Yeah,
Enjoy your drinks. Enjoy the party.
Yeah yeah yeah, thank you, thank you.
thank you madam, bye, see you.
Your to jokey.
You are just looking gorgeous tonight.
Pakistan బౌలర్కి ఆఫ్ఘనిస్తాన్ బౌన్సర్లా ఉన్నాడు. ఆడికి ఫాలోయింగ్, ఆడు పెద్ద ప్రొఫెసర్, వాడే గ్రేడ్స్ ఇచ్చేట్టు.
అది వాడే.
Present sir.
Yeah.
Hey Arjun, you wanna dance?
Yeah,
Actually I cannot dance. If I do I get sweat tension.
of course, sure.
Sir, ఆవిడ చూస్తున్నారు.
What the hell are you doing?
It's okay. What's wrong with you?
Just leave me. Arjun రా, Arjun రా, వెళ్దాం.
Hello,
Hey, back off. He's with me.
He's my husband.
Is it true?
I can explain.
You creep.
Simran, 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 Anu ఏంటి?
Dance ఇంకా చాలు.
Excuse me sir.
Anu,
ఊరికే మామూలుగా సార్, అంతకంటే చిలిపి చిలిపి సార్, కొట్టకండి సార్ ప్లీజ్ సార్.
నవ్వుతున్నావంటే నిన్ను శాస్త్రి, నువ్వు లోపలికి పద.
ఏమనకండి సార్, పాపం చిన్న సార్, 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 అది కాదు సార్, అది మీరు చాలా కోపంగా ఉన్నారు సార్.
అమ్మో, శాస్త్రిని బాగా భయపెట్టేశాడు.
అసలు నీ ప్రాబ్లం ఏంటే?
ఏంటి
ఏంటి అంటే గూప్ పగిలిపోద్ది. ఇంట్లో ఎలా హ్యాపీగా ఉండనివ్వు, బయట కూడా ఉండనివ్వా?
ఇంటికి వెళ్ళాలనిపించింది, పిలిచాను. అది అరిచేసరికి ఏదో కోపంలో స్లిప్ అయ్యా.
అది ఎలా లేదే, తనతో డాన్స్ చేస్తుంటే కావాలని జెలసీతో కెలికినట్టుంది.
అబ్బో, పెద్ద హృతిక్ రోషన్ అని. మరి నేను రషీద్తో డాన్స్ చేస్తున్నప్పుడు నువ్వు జలస్ ఫీల్ అవ్వలేదా? నేను చూడలేదనుకున్నావా?
ఆడో టేస్ట్ లేని కదవా, ఆడితో నువ్వు డాన్స్ చేస్తుంటే నేను జెలసీ. హెల్లు హెల్ ఆడితో డాన్స్ ఆడు, కావాల్సిన వెళ్ళాడుతో పడు.
ఏమన్నా?
ఏమనలేదు.
ఏమన్నా?
ఏమనలేదు.
ఏమనకపోయావు?
చెప్ చెప్ నన్ను చెప్తా కొడతావే నిన్ను.
నోటికి ఎంత వస్తే అంత మాట్లాడతావా?
కొడతావేంటే? బాగా బలిసిందే. అయ్యో అయ్యో అయ్యయ్యో, చిరిగిపోయిందే.
సార్ లేచారా మహాప్రభో? వామ్మో వామ్మో, రాత్రి ఏం సార్ ఆ సౌండ్స్? ప్యాక్ అయిపోయింది, లోనికి వద్దాం అనుకున్నా. ఎలా వస్తాను సార్ నా డోర్ లాక్కుంటే? కానీ ఆ గ్లాసులు పగిలిన శబ్దాలేంటి, అరుపులేంటి, ఆవిని ఖచ్చితంగా చంపేశారనుకున్నాను సార్. పొద్దున ఆవిని చూశాక మనసు నిబ్బరమైంది సార్. అబ్బా సాయిరామ్, అంతా ఓకేగా సార్?
బ్రేక్ఫాస్ట్,
అనుగారు చేశారు సార్,
ఆ గిన్నెలు,
కడిగేశారు,
ఆ బట్టలు
ఉతికి ఇస్త్రీ కూడా చేశారు సార్. రాత్రి మీరు ఆవిడ్ని చాలా భయపెట్టేసినట్టున్నారు సార్. మీరు కనబడరు కానీ చాలా strong. Your Burger King. Night మీరు ఇచ్చిన డోసు ఇంకొకటి పడితే చాలు sir, madam set.
May I come in?
అంత సిగ్గుపడుతున్నావేంటి? అర్జునే కదా ఆ రోజు నుంచి. Mister Rashid,
Oh, it's okay. There's no need to panic. My restroom is under maintenance. So, you and your husband are having problems? Everyone has problems. And everyone have needs. You have yours and I have mine.
don't touch.
<laughs> What's up with you, dude? The other day you were dancing with me and आज इतना भाव खा रही हो क्या? Listen to me. You have no idea how many ways I can mess you up with. मेरे एक इशारे पे ये सब तेरी गलती जैसे दिखा सकता हूं मैं. So you think about my proposal.
Anu, Anu రా.
Arjun, Arjun ఎక్కడికి? వదిలే Arjun, please. It was my mistake. I gave him space. నేను డాన్స్ చేసి ఉండకూడదు. Arjun please.
What now?
చెప్పు.
You wanna pick up a fight or something?
పర్లేదు చెప్పు.
बॉस, ये जो हीरोपंती है ना, कहीं और दिखाना. तुम्हारे ग्रेड्स और तुम्हारे मार्क्स मेरे हाथ में हैं.
వాష్ రూమ్ లో నాతో మిస్బిహేవ్ చేశాడు.
అక్కడే చెప్తే అప్పుడే కొట్టేవాడిని కదా.
गाइस!
హైదరాబాద్ అన్నీ చెప్పేదానివి కదా. మన మధ్య టర్మ్స్ బాగాలేవు ఓకే, కానీ ఇలాంటి విషయాలు కూడా చెప్పలేనంత బ్యాడా?
ए, पागल है क्या तू? I'll get you deported.
Dance చేయడం తప్పు కాదు, వీడి అడ్వాంటేజ్ తీసుకోవడం. నీకేమైనా ప్రాబ్లం వస్తే నాకు చెప్పు.